ఈనాడు పదిహేడవ అధ్యాయం. ఇందులో ఆ దీపస్తంభం నుండి వెలువడినటువంటి పురుషుడు ఆంగిరస మహర్షిని ప్రశ్నిస్తున్నాడు. ముక్తిస్తు దుర్లభతరా కేనమే జాయతేధికా. మహర్షి, సరే ఈ స్తంభం పగలగొట్టుకుని నేను వచ్చాను, నా పూర్వరూపం నాకు లభించింది, ముక్తి ఎలా వస్తుంది జీవుడికి? జీవుడికి ముక్తిని వచ్చేటటువంటి విషయాన్ని నాకు వివరించండి, జ్ఞానబోధ చేయండి అని అడిగారు. karthika masam జ్ఞానాన్ని బోధించేటటువంటి మాసం, ధర్మాన్ని పెంచే మాసం కనుక ధర్మము జ్ఞానము రెండూ కనుక సమానంగా ఉన్నట్లయితే దేశం సుభిక్షంగా ఉంటుంది. జ్ఞానం ఉండి ధర్మం లేకపోయినా, ధర్మం ఉండి జ్ఞానం లేకపోయినా ప్రయోజనం ఉండదు. రెండు కలిసిమెలిసి ఉంటేనే ఆ ఆచరించేవాడికి ప్రయోజనం, ఆచరించిన వాడి ద్వారా దేశానికి ప్రయోజనం ఉంటుంది. అందుకని కర్మబంధం పోవటానికి, మోక్షం రావటానికి నాకు ఉపదేశం చెయ్యండి, ఏ వ్రతం చేస్తే బాగుంటుందో చెప్పండి అని అడిగాడు. అడిగితే ఆంగిరస మహర్షి చెప్తున్నాడు, ఇది నేను చెప్తున్నది కాదయ్యా, పూర్వం ఇదే ప్రశ్న పార్వతీదేవి వేసింది శంకరుణ్ణి. శంకరుడు పార్వతీదేవికి ఏం చెప్పాడో ఆ చెప్పిన దాన్ని నేను విన్నాను, నాకు తెలిసింది, నా బుద్ధిలో ఉన్నదాన్ని నీకు చెప్తాను అన్నాడు. ఎందుకంటే ఒకరి నుండి ఒకరికి విషయం వచ్చేసరికి తగ్గిపోతూ ఉంటుంది. పూర్వకాలం వాళ్ళు చిన్న విషయాన్ని పెద్దగా చెప్పగలిగేవాళ్ళు. ఇప్పుడు నారదుడు వచ్చి వాల్మీకి రామకథని చెప్పమంటే కొంచెం విషయాన్ని గొప్పగా చెప్పాడు. అలాగే వ్యాసుల వారికి భాగవతాన్ని ఉపదేశం చేస్తే అది పెద్ద పద్దెనిమిది వేల శ్లోకాలుగా ఆయన చెప్పగలిగారు. ఇవాళ పద్దెనిమిది వేల శ్లోకాలు చెబితే పద్దెనిమిది శ్లోకాలే గుర్తుండేటటువంటి పరిస్థితి సమాజంలో ఏర్పడింది. కనుక ఆయన జాగ్రత్తగా అంటున్నాడు మహర్షి కనుక నేను చెప్తాను అంటే ఈయన అన్నాడు, ఏమండి అందరూ చెప్తున్నారు, లోకంలో రెండు మాటలు వినపడుతున్నాయి, ఒకటి అహం బ్రహ్మాస్మి, రెండు తత్వమసి. అసలు ఇవి రెండు నిజానికి అద్భుతమైన బ్రహ్మసూత్రాలు. ఈ సూత్రాలను గురించి ఎవరికీ అర్థం కాదు, అర్థమైనట్టు ఉంటుంది. అహం బ్రహ్మాస్మి ఎలా కుదురుతుందండి, నేను వాదం కోసమే మిమ్మల్ని అడుగుతున్నాను, నాకు నిజంగా ఏమీ తెలీదు. ఆ అహం బ్రహ్మ అస్మి, నేనే బ్రహ్మనైనాను నేనే బ్రహ్మనైనాను అనుకోవటం సాధ్యమవుతుందా? ఆ బ్రహ్మ అయిపోతే ముక్తి వచ్చినట్లే కదా. రెండవది సమాధానం ఏంటి? తత్వమసి, తత్ త్వం అసి, తత్ బ్రహ్మ త్వం నీవు, అసి అవుతున్నావు, నీవే బ్రహ్మవిరా. ఈ రెండిటి గురించి చెప్పమని అడిగాడు. ఇది చాలా జటిలమైనటువంటిది. ఎంత వేదాంత శాస్త్రం చదువుకున్నా అంతు పట్టినట్టుంటుంది, అంతు పట్టనటువంటిది. ఇదే అద్వైత సిద్ధాంతం. నేనే బ్రహ్మనంటాం, బ్రహ్మకి జీవుడికి ఐక్యాన్ని చెప్పటం, భేదం లేదంటమే అద్వైతము. ద్వైతము అంటే రెండు లేవు, ఒకటే ఉంది. అదేమిటి? జీవబ్రహ్మలకి ఆ అద్వైత భావన. ఎప్పుడొస్తుంది జీవబ్రహ్మలకు అద్వైత భావన అంటే, ఇలా మనం ఉన్నంతకాలం జీవబ్రహ్మలకు అద్వైత భావన రాదు, ద్వైతంగానే ఉంటాం. మనం పాపాలు చేసుకుని వచ్చాం, ఈ చేసుకొచ్చిన పాపాలన్నింటినీ ప్రక్షాళనం చేసుకోవాలి ముందు, దానికి జ్ఞానం కావాలి.
పూర్వకాలంలో మండుతూ ఉండేవి కట్టె కట్టెల పొయ్యిలు ఉండేవి, బొగ్గులుండేవి. ఆ కట్టెల పొయ్యిలో నుంచి యువతలకి తీసి కాసి నీళ్లు చల్లితే నల్లగా బొగ్గైపోయేది. మళ్ళీ ఈ బొగ్గును తీసుకెళ్ళి ఆ నిప్పుల్లో పడేస్తే ఎర్రగా నిప్పు కణిక అయ్యేది. అంటే ఇప్పుడు మనమంతా మసిబొగ్గులు లాంటి వాళ్ళం. ఈ ప్రపంచంలోకి వచ్చాం. ఆ మనం చల్లే నీళ్లే కలి నీళ్లు అంటారు. ఆ నీళ్లు చల్లి మాయను మన నెత్తి మీద పెట్టి పరమాత్మ పంపించాడు జీవుల్ని. ఈ ప్రపంచంలో దేహంలో బద్ధుడైనటువంటి జీవుడే బద్ధుడు. ఈ దేహాన్ని విడిచిపెట్టి పరమాత్మ సాన్నిధ్యానికి వెళ్ళినవాడు ముక్తుడు. జీవించి ముక్తుడి వలె ఉన్నవాళ్ళని జీవన్ముక్తులు అంటున్నారు. అందుకని ఈ ప్రశ్న వేశాడు. వేస్తే ఆయన చెబుతున్నాడు, అసలు సూత్రానికి అర్థం తెలియాలి. తెలుసుకోవాలి అంటే ఒక పద్ధతి ఉంది. ఏదైనా విషయం చెప్పేటప్పుడు తెలిసిన వాళ్ళకి చెప్పటానికి తెలియని వాళ్ళకి చెప్పటానికి భేదం ఉంటుంది. ఒక వాక్యం ఉంటే వాక్యంలో నాలుగు పదాలు ఉంటాయి. ప్రతి పదానికి అర్థం చెబితే వాక్యార్థ బోధ కుదురుతుంది. అందుకని ఈ వాక్యార్థ జ్ఞానం, పదార్థ జ్ఞానం అనేవి రెండుంటాయి నాయన. ముందు పదార్థ జ్ఞానం తెలిస్తే వాక్యార్థ జ్ఞానం తెలుస్తుంది. అసలు చిత్ స్వరూపము ఒకటి, కార్యము, కారణము అచిత్తు. అంటే మనకి మనమంతా అచిత్తులం. కార్యకారణ భావం అదే జడం వద్దు. ఈ కార్యకారణ భావం తెలియాలి. ఇది తెలియాలి అంటే ముందు మానవుడు ద్వంద్వాన్ని గెలవాలి. ఆకలి, దప్పిక, చలి, వేడి, సుఖము, దుఃఖము, రాగము, ద్వేషము ఇలాంటివి ఆరు జంటలు ఉన్నాయి. ఆ ఆరింటిని గెలవాలి. అలా గెలవటం కనుక సాధ్యమైతే అప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు నేను బ్రహ్మనా కాదు. ఎందుకని కాదు? ఇప్పుడు మట్టి తీసుకొచ్చి రకరకాల కుండలు చేస్తే ఒకటి దుత్త, ఒకటి కుండ, ఒకటి బాణ, ఒకటి మూకుడు అవుతున్నది. ఇవన్నీ వేరువేరుగా ఉంటున్నాయి కనుక ఒకటిగా ఉండటం లేదు. పరమాత్మ ఎప్పుడు ఒక రకంగానే ఉంటాడు, ఇలా మార్పులు చెందడు. కనుక నేను పరమాత్మని కాదు. ఈ శరీరంలో ఇంద్రియాలు ఉన్నాయి. ఇంద్రియాలు చెప్పినట్టుగా నేను వింటున్నాను కనుక ఇంద్రియాలు వేరు, శరీరం వేరు, ఆత్మ వేరు. ఈ శరీరానికి పుట్టటం, పెరగటం, మార్పు చెందటం, నశించటం ఇలా ఐదారు రక ఆరు రకాల మార్పులు ఉన్నాయి. పరమాత్మకి ఇటువంటివేం లేవు. ఆయనకు అసలు జన్మ లేదు. కానీ అజాయమానో బహుధా విజాయతే, జన్మ లేనివాడు లోకం కోసంగా జన్మలెత్తాడు. అలాంటి పరమాత్మని తెలుసుకోవాలి అంటే ముందు మనకి దేహం మీద మమకారం పోవాలి. మనం కుండలో దీపం పెడతాం. ఆ దీపపు కాంతి కుండంతా ప్రసరిస్తూ ఉంటుంది. మనం పైనుంచి చూస్తే కుండంతా చక్కగా ప్రకాశంగా ఉంటుంది. కానీ దీపం తీసేస్తే కుండ మళ్ళీ నల్లగానే ఉంటుంది. అలా ఈ శరీరంలో ఉన్న జీవుడు వేరు, దాన్ని ఘటం అంటాం. దీన్ని కూడా వెనకటి వాళ్ళు ఘటం అనేవాళ్ళు, శరీరాన్ని కూడా. ఆ ప్రాణమే దీపం. ఆ ప్రాణం కనిపించేది కాదు. శ్వాస ఉంటే ప్రాణం ఉందనుకుంటున్నాం, శ్వాస లేకపోతే ప్రాణం లేదనుకుంటున్నాం. అందుకని దేహి వేరు, ఆత్మ వేరు. ఆత్మకి ఇలా నాశనం అయిపోవటం, పెరగటం, తరగటం ఇటువంటివేమీ లేవు. కనుక దేవుడు జీవుడు వేరు అనేది నువ్వు చెప్పినట్టుగా ఖచ్చితమైనటువంటిదే. అయితే పరమాత్మే నేను అనే భావన ఎలా వస్తుందని నేను అడిగాడు. మరి తత్వమసి అంటున్నారు కదా మీరు, తత్ అంటే ఏమిటి, త్వం అంటే ఏమిటి, అసి అంటే ఏమిటి అంటే అజ్ఞానం అనే అంధకారం లేనటువంటిది. మనకున్నదే అంధకారం. మనం బాగా కనపడుతున్నది అనుకుంటున్నాం కానీ చూడవలసిన దాన్ని చూడలేకపోతున్నాం. పవిత్రమైనటువంటిది, నిర్మలమైనటువంటిది, తనకంటే మించిన ఆనందం ప్రపంచంలో లేనటువంటిది, సత్యమైనటువంటిది, జ్ఞానరూపమైనటువంటిది, అది పరంబ్రహ్మ. అందుకనే పరంబ్రహ్మని గురించి చెప్పాల్సి వస్తే సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అన్నారు. సత్యము జ్ఞానము, ఏది సత్యమైతే అది అనంతం, ఏది జ్ఞానమైతే అది అనంతం. ఆ సత్యానికి జ్ఞానానికి అంతు అనేది లేదు. అటువంటి స్వామిని గురించి తెలుసుకోవాలి. అయితే లోకంలో ఒక న్యాయం ఉంది, ఏకవస్తు విజ్ఞానేన సర్వవస్తు విజ్ఞానం భవతి అని. ఒక వస్తువుని గురించి తెలుసుకుంటే అన్ని వస్తువులు తెలిసినట్లే. ఇది ఎలా సాధ్యం? ఈ లోకంలో ఉన్న వస్తువులు వెయ్యి వస్తువులు తెలుసుకున్నా మళ్ళీ తర్వాత వస్తువు కొత్తగానే ఉంటుంది. ఆ ఏక వస్తువు ఎవరు అంటే పరమాత్మ. పరమాత్మ జ్ఞానం కనుక మనకు కలిగితే అన్ని జ్ఞానాలు వచ్చినట్టే. ఆ పరమాత్మ జ్ఞానం లేకుండా మనం ఎన్ని శాస్త్రాలు చదివినా, ఎన్ని వేదాలు చదివినా, ఎన్ని సిద్ధాంతాలు వంట పట్టించుకున్నా ప్రయోజనం లేదు. కర్మఫలాన్ని ఇచ్చేవాడు పరమాత్మే అని వేదాలు చెబుతున్నాయి. అలాగే ఆ వేదాలు చెప్పినటువంటి కర్మఫలాన్ని ఇచ్చేటటువంటి వాడు తాను కర్మఫలాన్ని అనుభవించడు, జీవుల చేత అనుభవింపజేసేవాడు ఎవరైతే ఆ బ్రహ్మని నేనే అనుకో. బ్రహ్మ లక్షణానికి జీవలక్షణానికి భేదం ఏంటి? జీవుడు సంసారంలో పడి ఏడుస్తూ ఉంటాడు, సంతోషం పొందుతూ సంతోషంలో కూడా బాధను అనుభవిస్తాడు. పరమాత్మ ఆనంద లక్షణం, ఆనంద స్వరూపంగా ఉంటాడు. ఎక్కడ ఆనంద స్వరూపం ఉంటే అదే పరమాత్మ. ఆ పరమాత్మ నేనే అని నీలో నీవు జ్ఞానం చేత ఆనందాన్ని అనుభవించు అని చెప్తున్నాడు. ఎప్పుడైతే నాకు పరమాత్మకి భేదం లేదనుకుంటావో అప్పుడు అద్వైత సిద్ధి కలుగుతుంది. ఇది సామాన్యమా? అభ్యాసం వల్ల వస్తుంది. కేవలం మనం అనుకుంటానికి కారణం కాదు, ఉపాదాన కారణము అని తర్కశాస్త్రంలో ఒక కారణాన్ని చెప్పారు. అలా ఆ కారణాల వల్ల శాస్త్ర ప్రతిపాదితమైనటువంటి ధర్మాన్ని తెలుసుకోవాలి. దీనికి లక్షణ వృత్తి అని ఒక వృత్తి ఉంది. ఆ లక్షణ వృత్తిలో చాలా భేదాలు ఉన్నాయి. ప్ర ప్రస్తుతానికి ఇక్కడ లక్షణ లక్షణ అనేటటువంటి ఒక వ్యాపారం చేత బ్రహ్మ పదార్థాన్ని తెలుసుకుంటే అహం బ్రహ్మాస్మి అనే పదానికి నీకు బలమైనటువంటి అర్థం తెలుస్తుంది అని చెప్పాడు. ఆ పురుషుడు అప్పుడు సంస్కార సంసారాన్ని విడిచి భగవంతుడి యందు లగ్నమై తాను అంతర్ముఖుడై ఆత్మతత్వాన్ని అన్వేషించుకుని ఆ ఆత్మే పరమాత్మ అని తెలుసుకోగలుగుతాడు. అయితే ఇట్లా ఆత్మజ్ఞానాన్ని పొందాలి అంటే కేవలం మనము సాధన చేస్తే వచ్చేది కాదు. గురుముఖతః ఈ విజ్ఞానాన్ని పొందాలి. ఎప్పుడైతే ఆత్మజ్ఞానం కలుగుతుందో అప్పుడు లౌకికం విషయాల మీద మనకు బుద్ధి ప్రసరించదు. గురు శుశ్రూష చేసి ఆ గురువుగారి అనుగ్రహం వల్ల ఈ ఆత్మజ్ఞానాన్ని పొందాలి. మనకి వేదాలు విధి నిషేధాలు అని రెండు విధాల పద్ధతుల్ని చెప్పినాయి. ఇలా చెయ్యి బాగుపడతావు, ఇలా చెయ్యి బ నష్టపోతావు అని. నువ్వు నష్టపోయే విషయం వద్దు, ఏది చెయ్యమని చెప్పిందో అది చేస్తే నీ కర్మబంధం అంతా తీరిపోతుంది, అప్పుడు నీవు బ్రహ్మవుతావు అని ఆంగీరసుడు ఆ బ్రాహ్మణుడికి బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తే ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి మళ్ళీ ప్రశ్న వెయ్యపోతున్నాడు. ఏం ప్రశ్న వేస్తాడో, ఏం సమాధానం చెప్తాడో రేపటి అధ్యాయంలో తెలుసుకుందాం.